హలో నమస్తే పీపుల్, ఈరోజు అయితే మనం సమ్మక్క సారక్క జాతరకి అయితే పోదానం. ఇక్కడ మా గ్యాంగ్ అయితే మేమైతే రెడీ అయిపోయినాం, అందరు వస్తున్నారంట ఇప్పుడు. ప్రతి ఒక్కరైతే మేడారం పోవాలని అనుకుంటారు, కాకపోతే మన దగ్గరనైతే ఇక్కడ కూడా జరుగుతుంది జాతర, ఇక్కడ కూడా బాగానే జరుగుతుంది. ఇక్కడికి పోయినాక ఈ నుంచి అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మా విలేజ్ ముత్తారం ఇక్కడ నుంచి అయితే ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అని చెప్పినా కదా. అక్కనైతే సేమ్ మేడారం లెక్కనే, మినీ మేడారం అనొచ్చు, చిన్న మేడారం లెక్క జరుగుతుంది. చాలా ఘనంగా జరుగుతుంది ఈ జాతర. ప్రస్తుతం అయితే మనం ఇప్పుడైతే స్టార్ట్ అయినా ముత్తారం నుంచి ఇంకొక ఇప్పుడైతే ఒక కిలోమీటర్ వచ్చినాం, ఇంకో ఫోర్ కిలోమీటర్స్ అవుతుంది. అది ముత్తారం దగ్గర ఒక ముల్కనూరు అని ఉంటుంది, ఆ ముల్కనూరు దగ్గర అవుతుంది. మెయిన్గా సమ్మక్క సారక్క జాతర అనేది కోయా ట్రైబల్ పీపుల్ వాళ్ళు క్రియేట్ చేసిళ్ళు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు కా సమ్మక్క ఉన్న సారక్క మన కాకతీయ రూలర్స్ అగెనిస్ట్గా అయితే పోటీ అదేది మన ఫైటింగ్ అయితే చేసిళ్ళంట. దానివల్ల ప్రతాపరుద్ర చేతుల మీద చనిపోయిల్లంట వాళ్ళు. ఇటు పోతానైతే మనం ఆ సమ్మక్క సారక్క జాతర పోతాం, కానీ ఇటు సైడ్ అయితే మనం ఇప్పుడు పెట్రోల్ కొట్టించుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అవుతాం. రిటర్న్లు వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడ చూపిస్తే ఎట్లా వెళ్ళాలి, ఏది ఎటు పోవడం అనేది. మనం చూస్తున్నాం కదా ముందట మొత్తం ఇది సమ్మక్క సారక్క జాతర రూట్ కదా. మొత్తం అయితే చాలా ఈ రోడ్డు మొత్తం ఫుల్ అయితే ఉన్నారు. ఇప్పుడు ఈడ కొంచెం ఉంది కానీ ఇంకో ముందటి వంగన అయితే మొత్తం వీళ్ళే కనబడతారు. చాలా దూరం నుంచి అయితే చాలా మంది అయితే వస్తారు. ఇక్కడ అందరూ ఆ మొక్కులు తీర్చుకొని అయితే ఇక్కడ అయితే వచ్చి స్టే చేస్తారు. ఇక్కడ అందరు చూడండి ఎడ్ల బండ్లు అయితే కనబడుతున్నాయి కదా. అయిపోయినాక నాన్ వెజ్ అయితే వండుకొని దావత్ అయితే చేసుకుంటారు ఇక్కడ. పెద్ద బంగారం. ఈ సమ్మక్క సారక్క జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజనుల పండుగ. ఈ జాతర రెండేండ్లకు ఒకసారి జరుగుతుంది. సుమారు తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను పంతొమ్మిది వందల నలభై సంవత్సరం వరకు చిలుకల గుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. ఈ పండుగని గిరిజన వాళ్ళే కాక అనేక మతాలకు చెందిన ప్రజలు ఈ స ఉత్సవంలో పాల్గొంటారు. సుమారు కోటికి పైగా జనం పాల్గొనే మహా గొప్ప జాతర ఇది. ఈ జాతరని రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఇక్కడ దర్శనానికి అయితే ఫ్రీ దర్శనం ఉంది, మళ్ళీ స్పెషల్ దర్శనం కూడా ఉంది. స్పెషల్ దర్శనానికి ఫార్టీ రూపీస్ అంట. ఫ్రీ దర్శనం అయితే చాలా పెద్ద లైన్ ఉంది. ఇక్కడ నుంచి అయితే మినిమం ఒక వన్ అవర్ పడుతుంది అనిపిస్తుంది. ఇటు చూడు అరవింద్, నువ్వు అటు కొట్టరా.
ఈ పండుగని నాలుగు రోజులు జరుపుకుంటారు. మొదటి రోజున సారలమ్మని గద్దెకి తీసుకొస్తారు. రెండవ రోజున భరణి రూపంలో ఉన్న సమ్మక్క గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఆవాహన పలికి దేవతలను ఇద్దరిని తిరిగి యుద్ధ స్థానానికి తరలిస్తారు. భక్తులందరూ మొక్కులు మొక్కుకొని తమ కోరికలు కోరుకొని వాటిని తీర్చమని తమ ఎత్తు బంగారం దేవతలకి నైవేద్యంగా పెడతారు. మనం నైవేద్యం పెట్టిన బంగారాన్ని ప్రసాదంలాగా భక్తులందరికీ పంచుతారు. మొక్కులు అయిపోయాక అందరూ కుటుంబంతో వచ్చిన వారందరూ బయట వంట చేసుకొని తిని వెళ్ళిపోతారు.
మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది దర్శనం అయితే. అన్నా దగ్గు నాగరాజ్ అన్న వచ్చిండు అన్నా, సమ్మక్క సారక్క జాతర అన్నా. మొత్తానికైతే జాతర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ దర్శనం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. బయటికి వచ్చేసినాం. ఇందాక స్టార్టింగ్ నుంచి ఈ నుంచి వీడియో తీసినాం కదా, మళ్ళీ అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇక పోతాంటే పోతాంటే ఇక అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం. అన్నా తిరుపతి అన్న ఏమన్నా కొని అన్నా?
ఏం లేవురా, ఇరవై రూపాయలు జోలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్.
ఇక ఇరవై రూపాయలు పెట్టుకొని ఈ జాతరకి ఎందుకు వచ్చినావు అన్న నువ్వు?